దీనివల్ల నష్టం లేదు, లాభం లేదు. ఇంకోటి ఇది ఎవరు చేశారు ఏంటి అనేది మన మనం తెలియలేదు. ఎందుకు అంటే ఇదంతా ఒక బిజినెస్ పర్పస్గా నడుస్తూ ఉన్నది. ఈ ప్రాంతంలో చాలామంది బాబాలు ఏం చేస్తూ ఉన్నారంటే ఒక డబ్బును పోగు చేసుకోవడం కోసం. అమాయకుడు ఎవడైతే ఈరోజు అమాయకుడు ఉన్నాడో అమాయకుడి యొక్క భయమే వాళ్లకు ఆసరా. ఈ నీకున్నటువంటి ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచనని ఆసరాగా తీసుకొని వాళ్ళు ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడి డబ్బు సంపాదించుకోవడం తప్ప ఇంకేది లేదు. దీనివల్ల ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే భయపడతా ఉన్నారు. ప్రజలు ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు భయపడకూడదు అని చెప్పేసి మేము ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాలు ఇవన్నీ చేయడం, ఇక్కడ ఉన్నటువంటి నిమ్మరసం తాగడం అవన్నీ చేస్తూ ఉన్నాం. అలాగే నేననేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్యక్రమాలకు చేస్తున్నటువంటి ఈ బ్యాచ్ ఏదైతే ఉందో ఇది చాలా ఈ గ్రామాల్లో ఇక్కడ చుట్టుపక్కల తయారైంది. ఈ బ్రా ఈ బ్యాచ్ని అరికట్టాలి. అయితే ఇప్పుడు మనము నువ్వో చేయడం కాదు, జనాల్ని మనం చైతన్యం చేస్తూ ఉన్నాం, జనాల్ని మనం చైతన్యవంతుల కోసం వాళ్ళని అవగాహన కలిగిస్తూ ఉన్నాం. జనాలు అవగాహన కలిగించడం, చైతన్యం కావడం ఎంత ముఖ్యమో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒక చట్టం తీసుకొచ్చి దీన్ని కట్టడి కనుక చేస్తే దీన్ని అంతం చేయడానికి అవకాశం ఉంటుంది.